ఆవులవా? కుంభకొండనా? వ్యాపారమా?
యాలే ఇంటికి అందుకనే.
ఇంటివే? ఏం చెప్పినావు మరి? ఇది పెద్దగా, అది చిన్నగా ఉంది. పనులు వేసలేవు కదా. ఏం చెప్పినావు?
ఇది ఒకటి 33 చెప్పిన.
మరి ఎంత అడుగుతున్నారు?
అడగలే ఇంకా.
అడగలేదా?
అడుగుతున్నారు 20కి.
అవును, నీకు నచ్చింది ఇవ్వు. ఆడైతే పోయలేవు కదా. వ్యాపారం కాదు కాబట్టి నీకు సెల్ నెంబర్ అడగకూడదు నేను.
వద్దు వద్దు, ఒక టైం పాస్ పోయింది.
అట్లా. ఎవరి కోడలు?
పిల్ల మన మంచిగా రాకిటనా రాకిటనా ఫోటో దిగుదురా. వ్యాపారం కదా నువ్వు, నీ నెంబర్ చెప్పు, మళ్ళీ ఫాలోవర్స్ దండిగా వస్తుంది నీకు.
అదే వస్తుందిలే భయ్, అదే కావాలి కదా నీకు.
వదిలేపోవా.
ఏడ తెచ్చినారు ఇవి? వ్యాపారం చేస్తున్నావు నువ్వు? వీళ్ళకేందంతా దద్దులు పుట్టినాయి? అమ్మవారు పోసినదా కదా, అట్లే కదా అవి దద్దులు ఉన్నాయంటే. పాల పళ్ళు దుల్లా. ఏం చెప్పినావు బావా?
వాడు మీ ఊరోడు అడుగుతున్నాడు, నమ్మకం లేమనవి.
యావి యావి?
ఇవి వాడు మీ ఊరోడు చూడు.
అవులే, బోయల పెట్టాడు.
చెప్పు చెప్పు చెప్పు, పంపిస్తాడు.
75 చెప్పిన, 75.
ఎవరు?
కొత్త కోట.
కొత్తకోట. వ్యాపారమా?
రైతే.
రైతేనా? ఇంటివే?
కొనుక్కొచ్చి.
కొనుక్కొచ్చిటివే. మరి లాస్ట్ యాడ్ చేయాలని
80కు అటు ఇటు.
70 కట్టు ఇస్తావా? సెల్ నెంబర్ చెప్పు.
9704936236.
పేరు?
సురేష్.
సురేష్. ఊరు ఏదంటివి?
కొత్తకోట.
కొత్తకోట. ఓకే. ఎవరిదన్నా యావు? ఇదేనా? అంతే. ఇవి ఎక్కువ మనకి పత్తికొండ సంతలు కనబడతాయి కదా, మన సంతకు కూడా వచ్చినాయి బా జిర్రలు. ఏ ఊరు పెద్దనా? నమస్తే. ఏ ఊరు? అదే
వద్దు, ఒక వ్యాపారం వద్దు, ఇచ్చేది ఉంటే చెప్పు.
జిర్రలు ఎక్కువ మన దాంట్లో కనపడవు, ఇవి పత్తికొండ కనపడదు, కానీ ఇవి కనపడుతున్నాయి అలా.
భరోసా నా జిర్రాలనా?
గ్యారంటీ.
ఏ ఊరంటివి? ప్యాప్లేనా?
మీ ఇద్దరు వీడియో తీస్తా బాగా సిరికినాగా.
ఏం చెప్పినా మరి రేటు?
1,10,000 చెప్తున్నా.
1,10,000. ఎంత కడుతున్నారు?
93 కడుగుతాయి.
95, 96 కడుతున్నా.
93 కడిగినా గ్యారంటీ. 5, 6 అంతా చెప్పుకోవద్దు.
93 కానీ యానొత్తు కొనుక్కోమనైనా 93 నువ్వు మాట్లాడదు.
ఏయ్, 93 మళ్ళీ మాట్లాడితే పడు.
మరి యాడికి కావాలని?
లక్ష లోపల చెప్పు.
ఇదా
యాడికి అని నువ్వు లాస్ట్
లాస్టా లాస్ట్ ఒకటి తక్కువ చెప్పినా లక్షకి.
తీసుకో. 93 చేసి కట్టేయి.
1,00,000 తక్కువ.
93 కాదు స్వామి, నీ మొక్కుతాను ఊరికే పో.
ఏయ్ ఉండి పలే.
96 కంటే కొన్నా పోరని మంచిగా పో.
బేరం జరుగుతుంది.
93 కంటే మళ్ళీ అదే ఇంకా మాట. ఎవడో అడిగినా నిందిస్తాడు.
చెప్తే లక్ష రెండు తక్కువ పడపోతామండి కదా, మళ్ళీ నీకే
ఒక 93 కట్టేస్తావా? కట్టేయడా?
వ్యాపారమన్నా?
గ్యారెంటీ పోయి ఎదురు.
వ్యాపారమా?
అవునా?
సెల్ నెంబర్ చెప్పు.
96 52 89 69 82.
పేరు?
రామకృష్ణ.
రాముడు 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 రాములే రాములే.
రామకృష్ణ. రామకృష్ణ చెప్తున్నాడు. రామకృష్ణ ఏందనిలే ఇది.
రామకృష్ణే కానీ
అవు
దూలనే చూపిద్దురా.
ఓ పదం పదం. ఈడ కోడ తీసుకుని పదం తక్కువ. PeruguNagaraju channel కొట్ట వస్తుంది. ఉందా సెల్లు? ఎవరిదన్నా కోడ? బేరం జరుగుతున్నట్టుంది కోడ ఇది. పలకర మనకి ఇప్పుడు.
సార్ మనకు
మనవా?
తలకాయ కొట్టింది దానికి.
నమస్తే రైతన్న, మీరు చూస్తున్నారు PeruguNagaraju channel. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే like and share and subscribe చేసి కామెంట్ పెట్టండి. నంద్యాల జిల్లా డోన్ మండలం ఎద్దల సంత. ప్రతి గురువారం జరిగే ఈ ఎద్దల సంతలో ఎద్దులు ఏం రేట్లు ఉన్నాయో రైతులను వ్యాపారస్తులను అడిగి తెలుసుకుందాం. అలాగే గెలపెద్దులు, పాలపల్ల దూళ్ళు, బ్యాట్ వేసిన కోడలు, జిర్రలు అన్నీ ఏం రేట్లు ఉన్నాయో ఒక్కసారి రైతులని వ్యాపారస్తులని కొనుగోలు చేసిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నాక మనవి. ఎన్ని పళ్ళు ఉంది
4 వల్ల కదండి, 4 వల్ల ఉన్నట్టుంది.
చూడు తీ.
ఆయన తీసుకుంటాడే మాట్లాడు.
మరి ఎంత ఇస్తావు? చెప్తే కదా ఒకటి తక్కువ రాలేపోయి 60కి ఒకటి తక్కువ.
సాయంత్రం కొన్ని పెడతా, రేపు ఎల్లుండి కొన్ని పెడతా. డేట్ కంపల్సరీ అంటే ఈ డేట్ వేస్తా, మళ్ళా పోయిన డేట్ వేయను, రేపు పెట్టే డేట్ వేయను.
మరి నువ్వు మరి ఎట్లా?
ఎవరన్నా అంగుదాడా? ఏం రేట్ చెప్పినా మరి?
ఎంత కడుతున్నారు?
55.
వ్యాపారమా?
రైతా?
పేరు చెప్పు.
యుగంధర్ నాయుడు. యుగంధర్ నాయుడు.
యుగంధర్ నాయుడు. సెల్ నెంబర్ చెప్పు.
99 12 73 93 84.
84. దీని జతది
దీని జత సన్నగా ఉంది.
సన్నగా ఉందా? బాగుతుందా? ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే చెప్పు. అన్న నంబర్ ఇచ్చినాడు యుగంధర్ అన్న. టైం పాస్ కాల్ చేయకుండా అన్నని కోడ కావాలంటే కోడ అడగండి, లేదు వద్దు పోయిందో లేదని కూడా కనుక్కోండి. కానీ
నాలుగు ఇప్పుడు వచ్చింది. నాలుగు
నాలుగు ఇప్పుడు పడింది కదా. సరే. ఏ ఊరు అన్న కోడలు అన్నా? ఎవరు? ప్యాపిలి. వ్యాపారమా? పేరు?
వెంకటేష్.
వెంకటేష్. ఏం చెప్పినా మరి?
1,20,000 చెప్పిన.
ఎంత కడుతున్నారు?
90 కడుగుతాను.
నువ్వు లాస్ట్?
లక్షకైతే పడపోను.
లక్ష తోట అంటున్నావా?
నాలుగు నాలుగు వల్ల.
నాలుగు నాలుగు. భరోసానా? దా.
రెండు పక్కల భరోసా.
ఇట్లేనా? సెల్ నెంబర్ చెప్పు. సెల్ నెంబర్ చెప్పు.
79959.
799.
5932 992.
99 అంతేనా?
2.
ఓన్లీ కోడిదూళ్ళ మీ కాడ ఎద్దులు కూడా ఉంటాయా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండి మొత్తం ఎద్దులలో తీయని. ఎద్దులలో తీస్తేనే ముందే నువ్వు చెప్తే బాగుండదు కదా. ఎన్ని వంటలున్నాయి ఎద్దులు? కోడలు ఎన్ని వంటలున్నాయినా?
నాలుగు, ఇది నాలుగు బండ్ల ఉంది, ఇది ఆరు బండ్ల ఉంది.
దారుందా? చూపిస్తావా పళ్ళు? చూపి.
ఆరు ఆరు ఉన్నాయి, ఉన్నాయి. అది చూపి, అది చూపి, అది చూపి. సపరేట్ సపరేట్గానే ఇస్తావా?
సపరేట్ జత పాటలు ఇస్తాం, సపరేట్ కానీ సరిపోతే ఇస్తాం.
అదే ఎవరన్నా అడిగితే. ఏం రేటు చెప్పినావు?
1.80 చెప్పినాం.
ఒకటి. ఏ ఊరంటివి?
పి కోటకొండ.
పేరు?
భాస్కర్ నాయుడు.
భాస్కర్ నాయుడు. వ్యాపారమా?
లేదు, రైతు.
రైతు. లాస్ట్ కాటికి వెళ్ళాను మరి.
లాస్ట్ 70 పైన వస్తే ఇస్తాం.
70 పైన. సింగిల్ ఏవా?
సింగిల్ కానీ సరిపోతే ఇస్తాం.
ఏం చెప్పినావు సింగిల్ ఒకటి?
1.30 చెప్పినాం.
చెప్పు, బాగా చెప్పు. ఇక్కడ ఇది తిరిగి.
1.30 చెప్పినాం.
1.30.
ఏంది 30?
ఒకదాన్ని.
దీన్ని దాన్ని
సరే, సెల్ నెంబర్ చెప్పు, ఎవరికైనా కావాలంటే ఫోన్ చేస్తారు.
70 7095847458.
ఫస్ట్ నుండి చెప్పు. 70.
చేతులు మన సంగ పెట్టుకో.
70 5 95847458.
పేరు?
Bhaskar Naidu.
Bhaskar Naidu. Bhaskar Naidu అన్న రైతు అంట, వ్యాపారం కాదు. కోడలు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి రైతన్నలు. టైంపాస్ కాల్ మాత్రం చేయొద్దండి, ఎందుకంటే రైతుని విసిగిస్తే నెక్స్ట్ మళ్ళీ మీకు ఎద్దులు కాదు కదా, ఫోన్ కాల్ కూడా ఎత్తడు. ఎవరు పెద్దన్న కోడలు?
కొండన్నా ఊటకొండ.
ఊటకొండ. ఎన్ని మంటలు ఉన్నాయి?
4 వల్లతున్నాయి.
ఒకటి ఒకటి ఎత్తు ఒకటి తక్కువ ఉందబ్బా. ఏమన్నా బ్యాట్ వేసినారా? వేస్తున్నారా బ్యాటా? మరి రెండు బల్ల సైజులో పోయలేరు కదా ఇక్కడ.
పోలే పోలే.
అంటే ఇద్దరు ముందుకు రా, నువ్వే ఇద్దరు ముందుకు రా. పేరు? మద్దయ్య. గొల్ల మద్దయ్య. సెల్ నెంబర్ చెప్పు.
95 73 78 82 69.
69. ఎంత చెప్పినావు రేటు?
1.90 చెప్పిన.
1.90. లాస్ట్
ఫస్ట్ ఒక 5
ఎంత కడుగుతున్నారు అప్పుడే?
60 65 అడుగుతున్నారు. ఒక్కొక్కదాన్ని అడుగుతున్నారు. ఈయన
ఇది కూడా 4 బల్లే ఉందా?
ఇది 4 వల్ల, ఇది 4 వల్ల.
ఇది ఒకసారి ఇప్పి చూపి, ఇది ఇప్పి పక్క పట్టుదని ఇప్పి కొంచెం నడిపి. దాన్ని నువ్వు పట్టుకో, మనిషి నడిపిస్తాడు కొంచెం ముందుకి. ఇది కూడా 4 బల్ల కోడనే, ఊట కొండది. సెల్ నెంబర్ కూడా చెప్పినాడు. ఇంగరా ఇంగరా వెనక్కి దిప్పు.
లోనికి తిరిగినాయి కదా గిట్టెలు కొంచెం, అదే కొంచెం పేర్లకు కనపడుతుంది.
అది కొంచెం గిట్ట పెరిగింది.
అవు ఒకటి కానీ ఇస్తావా?
ఇస్తామన్నా, రేటు సరిపోతే ఇస్తాం. అడుగుతున్నారు దీన్ని ఒకదాన్ని, దాన్ని ఒకదాన్ని అడుగుతున్నారు.
ఏం రేట్ అడుగుతున్నారు దాన్ని? ఫస్ట్ దాన్ని ఒకటి.
రేటు ఇంతకనే అడగలే. ఒకదాన్ని ఇస్తావు అంటే ఒకటి నిలబడదు మాకు, ఇంటికాడ పశువులు లేవు అన్నమాట.
అవునులే అవునులే, సరే.
దీన్ని కానీ ఒకదాన్ని అడుగుతున్నారు, దాన్ని కొంతమంది అడుగుతున్నారు, దీన్ని కొంతమంది.
మళ్ళీసారి సెల్ నెంబర్ చెప్పు. మళ్ళీ దగ్గరకు ఉండి మళ్ళీసారి సెల్ నెంబర్ చెప్పు గట్టిగా.
95 73 78 82 69.
69. పేరు మద్దాయి కదా?
మద్దయ్య, ఊటకొండ ప్యాపిలి మండలం.
ఊటకొండ, ప్యాపిలి మండలం, మద్దాయ, ఊటకొండ. అన్న మద్దాయ అన్న సెల్ నెంబర్ చెప్పినాడు. టైంపాస్ కాల్ చేయకుండా ఎవరైనా కానీ కావాలనుకుంటే విడివిడికి కానీ ఇస్తాడు, రెండు కానీ ఇస్తాడు. కోడదులు 4 బళ్ళు 4 బళ్ళు ఉన్నాయి.
4 బళ్ళు
భరోసా బేట కూడా వేస్తున్నాడు అన్న దీనిని.
టైర్ కొడుతుంది.
సైజు సైజు అయితే 60 ఉంటుందా?
60 ఉన్నాయి.
60 తక్కువ ఉంటుంది లేదు, 60 దండి ఉంది లేదు.
60 ఇది కొద్దిగా ఉంది, అది కొద్దిగా ఉంటుంది.
ఓకే. ఏ వల్ల పోతుంది?
చేయాలా అమ్మడి పక్క ఒక పక్క కాడి బ్యాట్
ఓన్లీ కాడేనా ఏమన్నా బ్యాట్ వేసినావా?
కాడి కాడీలే.
ఏమేయలే, బ్యాట్ ఏమేయలేదు.
ఏ లేదా, ఓన్లీ వ్యవసాయంకే.
వ్యవసాయమే, బ్యాట్ గిట్ట వేయలే.
బండికైతే రెండు తుక్కులు పోతాయి.
బండికి రెండు తుక్కులు పోతుందా?
బండికి అయితే రెండు తుక్కులు పోతాయి.
కాడికైతే ఉతుక్కే.
కాడికి అయితే తుక్కు.
ఎన్ని ఇంచులు ఉంటుందన్నా?
చిన్న ఉన్నప్పుడు పోతుండే.
చిన్న ఉన్నప్పుడు కానీ పోతాయి, రెండు బల మీద ఉన్నప్పుడు కాడికి కానీ పోతున్నాయి.
లే కాదు, ఎన్ని ఇంచులు ఉంటుంది ఎత్తు?
56 56లే.
శిలకల పట్టు పెద్ద మంచి
లేదయ్యా, 56.
పెట్టు, పెట్టి కొలుసు పెద్ద మంచి. పైకి పైకి కొలుసు.
59 ఉంటుంది. లేదా లేదా, మూడు మూడు ఉంటే 54.
ఎంత ఉంది?
55.
55, 56 అనుకో.
55.
56 రెండు బండ్లు ఉందంటే పెరుగుతుంది. పా లే రెండేది.
నాలుగు బళ్ళు, నాలుగు బళ్ళు.
4 4, సారీ సారీ, 4 4 పాప అవుతుంది. ఇంకా 2 ఏళ్ళు అవుతుంది ఎద్దు.
ఎద్దు పుట్టక బాగుంది.
బాగుంది, ఎవరు సొమ్ము అయితే బాగుంది.
రా. ఇది రెండు పడ్ల కోడ. పా ముందు పట్లే పా. దీని నడక చూడు ఎంత సింగారంగా నడుస్తుందో. తిప్పుకురా.
చాలరా.
నువ్వు పక్క వాపా, నువ్వు మళ్ళా అడ్డం అడ్డం వస్తావు. తిప్పుకరా తిప్పుకరా. ఓ అంత దూరం పోతే మళ్ళా.
కట్ చేయి.
ఏం వచ్చినారు ఈడ కూర్చున్నారు ఎద్దులు చూడమంటే?
ఏం పని లేదా బాబాకి?
మాకైతే పని చూడబ్బా.
నీకు పని ఉంది.
అమ్ముతావా ఎద్దుల్ని? ఈడనా ఊరికన్నా? వేరే వాళ్ళు అడిగినరే, నీ నంబర్ కూడా ఇచ్చింది మధుసూదన్ది. రాలేదా? పండగ వెనక వస్తామని రాలేక వచ్చింది. అమ్మేసినావా? ఏమన్నా ఎద్దులు ఉన్నాయా చూడు. ఇంకా రెండు జతలు. మూడు ముళ్ళు పైన ఉండాలి చూడు. మూడు ముళ్ళు పైన ఉంటే మా 100 రోజులు తీసుకుంటారు. ఏమన్నా తగులితే చెప్పు. ఏడన్నా తగులితే చెప్పు అంటే మూడు ముళ్ళు అన్నా.